నా బంగారు తల్లి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మీ నాన్న దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి అన్నీ పోవాలి.
అత్తమ్మ, రోజుకి ఎన్నిసార్లు తెస్తా నీ కూతురికి దిష్టి? తీసిన చాలు గానీ తొందరగా వదులు, అవతల సినిమా టైం అవుతుంది.
ఏంటే దిష్టి దిస్తుంటే మధ్యలో మీ కాగ్గోలా?
జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురండి.
మీరు మీ కూతుర్ని అంత అభ్రంగా చూసుకుంటున్నారు గానీ చూస్తూ ఉండండి, చివరికి సరైన అవతారం గాడు ఎవడో అవుతాడు.
ఎమ్మెల్యే గోవిందరావు గారికి, ఎమ్మెల్యే గోవిందరావు గారికి, ఎమ్మెల్యే గోవిందరావు గారికి, ఎమ్మెల్యే గోవిందరావు గారికి.
ఆయన చూడండి, కరువుకి దరిద్రానికి పుట్టేట్టున్నాడు. రా
నన్నా సారు?
నిన్నారా? రా. నీ పేరేంట్రా?
అవతారం అండి.
జెండా బొమ్మలాగా అవతారం పెట్టుకుని అసహ్యంగా కొబ్బరి ముక్కలు ఏరుకుంటాయిట్రా?
కొబ్బరి ముక్కలు ఏరుకోవడం తప్పైతే దేవుడి కొబ్బరికాయ కొట్టడం కూడా తప్పే కదా సార్.
నీ బతుక్కి నాస్తికత్వం ఒకటే.
నిజం చెప్తే అది నాస్తికత్వం అవుతుంది సార్.
తిండి కోసం కుక్కలాగా తెగబడ్డ కదరా. మనిషి పుట్టాక ఒక జై ఉండాలి, ఒక ఆశ ఉండాలి. ఆ తరది నీకైనా ఉందా?
నాకు వచ్చిన జీవితాశ ఒకటి ఉంది సార్, అది చెప్తే మీరు కింద పడిపోతారు. ప్రస్తుతానికి నాకు వచ్చిన ధ్యేయం ఉంది, అది చెప్తాను సార్.
అబ్బో, ఏమిటోది?
అదిగో సార్, అక్కడ కనిపిస్తుంది రాజుగారి బంగ్లా.
ఆ బంగ్లాలో నీకైనా పనిగా ఉంటే చెప్పి ఇప్పుతాను.
పనికి చేరడం బతుకు తెరువు అవుతుంది, దాన్ని సొంతం చేసుకోవడం ధ్యేయం అవుతుంది సార్.
సరే రాయా, ఈ ఎంగిలి బిడి మొహోడు ఆ బంగ్లాని సొంతం చేసుకుంటాడట. ఆశ కూడా ఒక అర్థం ఉండాలిరా.
అలా అనుకుంటే సార్, Thomas Alva Edison current కనిపెట్టేవాడా, కొలంబస్ అమెరికా కనిపెట్టేవాడా, వాస్కోడిగామా ఇండియా వచ్చి ఉండేవాడా? కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నాడు ఒకడు, మానవుడే మహనీయుడు అన్నాడు ఇంకొకడు.
గొప్ప గొప్ప వాళ్ళంతా పిచ్చోళ్ళగా కనపడతారని విన్నాను. ఇప్పుడు నేను చూస్తుంటే నిజం అనిపిస్తుందా? రే, బొబ్బర్లంకంత తెలుగు ఉన్నోడివి ఏదైనా పని చేసి బతకొచ్చు కదరా.
మనకి బుర్రలాగే కాస్త నోరు కూడా ఎక్కువ సార్. ఏ పనిలో చేరినా 2 రోజుల కంటే ఎక్కువ ఉంచుకోరు సార్.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ కుక్కలు చించినట్టు ఆ బట్టలు ఏమిట్రా?
మీరు అన్నది నిజమే సార్. కళ్యాణ మండపం దగ్గర ఎంగిలాకుల కోసం కుక్కతో కలబడ్డాను సార్. నేనే గెలిచాను సార్, ఎంగిలాకు నాకే దొరికింది.
మరి కుక్క?
చంపేశాను సార్.
ఓరి దుర్మార్గుడా, కుక్కను చంపడం పాపంరా.
పాపం పుణ్యం చేసుకుంటే ముందుకు వెళ్ళమండి. మన దారికి అడ్డొస్తే కుక్కైన మనిషిని వేసేయడమండి. అందుకే శ్రీశ్రీ గారు పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అన్నారు కానీ పదండి తప్పుకు అన్నది కదా సార్.
ఓరు నాయను, కొందరు నాయకులకు ఉండాల్సిన నీచమైన లక్షణాలన్నీ నీ దగ్గర ఉన్నారా? ఇంత దారుణమైన తెలుగు వాడివి ఈ కోపం చెప్పలేరు కూడా ఏంట్రా?
నా దగ్గర పనులు చేస్తావా?
ఏం పనండి?
అదేరా, ఇప్పుడు నువ్వు చెప్పావే గొప్ప గొప్ప వాళ్ళు కొలంబస్ స్త్రీ సైడ్, అట్లాంటి విషయాలు నువ్వు నాతో చెప్పావు అనుకో, అవి పట్టుకుని నేను స్టేజ్ మీద దంచేస్తాను.
మరి ఇంతకాలం ఏం చేశారు సార్?
ఇంతకు ముందు సుబ్బారావు ఉండేవారు, సడన్ గా ప్లేట్ రాజ్యం అపోషం చేరిపోయాడు. అందుకని వారం రోజుల నుంచి ఎక్కడ ఉపన్యాసాలు లేదురా. నా దగ్గర చేస్తావా?
చేస్తాను సార్.
Thanks. నువ్వు వెంటనే క్రాప్ చేసుకుని అట్టగా దత బట్టలు కూడా కొనేసుకో. ఎంత ఇవ్వమంటావు?
ఓ 500 ఇవ్వండి సార్.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.